Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జనరల్గా మన పనులు మనకి చేసుకుంటానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఈ రోజుల్లో. కానీ ఆ పరిధి దాటి ఒకరికి హెల్ప్ చేయాలంటే నిజంగా అది ఈ రోజుల్లో సాహసోపేతమైన నిర్ణయం చెప్పాలంటే. సో వీటన్నిటికీ అతీతంగా Ayushman group of charities, so ఆవిడ ఈ అధినేత ఎవరైతే ఉన్నారో శ్రీదేవి గారు, సో వీటన్నిటికీ నిజంగా ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే ఇప్పటివరకే దాదాపు 8,000 మంది ఒక 8,000 మందికి సహాయం చేసింది. అంతేకాకుండా ఇంకా వాళ్ళ టీంని పెంచుకుంటూ వెళ్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఏమంటే ఏదో అంటారు కదా, ఒక సామెత చెప్తారు కదా, చెట్లు ఉన్న కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు కదా. సో ఇప్పుడు ఆవిడ మీద చాలా ఎలిగేషన్ చేస్తున్నారు కొంతమంది. సో అసలు వీటిలో ఎంతవరకు వీటి మీద వచ్చిన ఆరోపణలు, ఈ ఆరోపణలు అసలు వాస్తవాలు ఎంత, నిజాలు ఏంటి తెలుసుకుందాం. ఆవిడ మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో అంటే వాస్తవానికి ఈ ఆయుష్మాన్ చారిటీస్ పెట్టాలని అసలు మీకు ఎందుకు అనిపించింది, అసలు రీజన్ ఏంటి అసలు?
రీజన్ నథింగ్ బట్ అండి, యాక్చువల్లీ మా అత్తయ్య గారికి, మా హస్బెండ్ వాళ్ళ మదర్కి అనమాట. సో ఆవిడకి ఐ ఆపరేషన్ కోసమని మేము ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అక్కడిక్కడ తిరిగాము. ఆల్రెడీ తనకి ఒకసారి ఆపరేషన్ అయింది. సో మళ్ళీ సెకండ్ టైం తనకి రీఆపరేషన్ కోసం అని చెప్పేసి మేము ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ 70,000 అవుతుందని చెప్పారు. సో మళ్ళీ మేము సరోజినీదేవి హాస్పిటల్ రావడం జరిగింది. అక్కడ కూడా అడిగితే వాళ్ళు 50,000 కోట్ చేశారు. సరే, ఆవిడకి అది వరకు కూడా మేము వేరే హాస్పిటల్లో చూపించినప్పుడు Pushpagiri hospital was the first అనమాట. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ ఎందుకైనా మంచిది ఒకసారి అక్కడికి వెళ్దాం అని చెప్పేసి మేము పుష్పగిరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాకు Ayushman Group ఆఫ్ చారిటీస్ వాళ్ళది వాళ్ళ సేవా కార్యక్రమాలు తెలుస్తుంది. Because వాళ్ళు వేరే స్టేట్ నుంచి వచ్చి చేస్తున్నారు ఆ టైంలో. వాళ్ళు అప్పుడు నిజామాబాద్ నుంచి డిస్ట్రిక్ట్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆపరేషన్స్ చేపిస్తున్నారు. అయితే నా దృష్టి వాళ్ళ మీద వెళ్ళి అసలు ఇదేంటి, ఎందుకు, ఏం చేస్తున్నారు అని అంటే అక్కడ అందరూ కూడా ఓల్డ్ ఏజ్ వాళ్ళే ఉన్నారు అప్పట్లో. సో ఇది అసలు ఎందుకు, ఏం చేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు, చారిటీ తరఫు నుంచి మీరు ఏం చేస్తున్నారు అని వాళ్ళ బ్యానర్ లోగోస్ అవన్నీ చూసి ఒకసారి కనుక్కుందామని చెప్పేసి వాళ్ళతో వెళ్ళి ఇంటరాక్ట్ అయితే వాళ్ళు చెప్పారనమాట. సో అసలు ఇదేంటి, అసలు దేని గురించి అని చెప్పి మీరు చేస్తున్నారు ఎగ్జాక్ట్లీ అంటే, it's nothing but మా మెంబర్స్కి, అంటే మా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మేము ఆపరేషన్స్ చేపిస్తూ ఉంటామని చెప్పారు. సో యాక్చువల్లీ sorry, membership is nothing but అంటే it's 1,000 rupees for life time.
ఆ మెంబర్షిప్ ఏమన్నా ఫీజు ఏమన్నా పే చేయాల్సి వస్తుందా లేకపోతే normal
ఇప్పుడు Suppose మీరు ఉన్నారు, మీరు మెంబర్షిప్ చేసుకున్నారు, అఫ్ కోర్స్ మీరు డెఫినెట్లీ మా మెంబర్ అయినప్పుడు మిమ్మల్ని మేము ఆల్మోస్ట్ ఆల్ అడాప్ట్ చేసుకున్నట్టే.
life time? Yeah yeah
మీ బాగోగులు డెఫినెట్లీ మేము చూడడం మా బాధ్యత. ఇప్పుడు మాకున్న పరిధిలో మేము ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకే చేయగలుగుతాం, అంత దాటి చేయలేము. ఎందుకంటే ఇవాళ రేపట్లో ఎంత ఉన్నోళ్ళన్నా కానీ అంటే వాళ్ళు ఓ పరిధి దాటి చేయలేరు.
yeah
సో ఇది కూడా మేము ఏంటి అంటే ఇవ్వట్లేదు.
ఇన్సూరెన్స్ ఇస్తాన కంపెనీలే ఇవ్వట్లేదు ఇవాళ రేపు ఇవాళ రేపు.
సో ఇది ఏంటి అంటే సపోజ్ ఇప్పుడు మీరున్నారు, మీ శాలరీ మేబీ ఒక 50,000 ఉంది. సో మీరు ఒక చారిటీ చేయాలనుకుంటున్నారు, పర్ మంత్ సమ్వాట్ మీరు ఏదో కొంచెం చారిటీ చేయాలని మీకు ఉద్దేశం ఉంది. సో మీరు ఎక్కడ చేయాలనేది మీకు అర్థం కాలేదు, మాలాంటి వాళ్ళకి మీరు చేశారు. మీరు ఖర్చు పెట్టిన ఆ 5,000కి మేము పర్ఫెక్షన్గా మేము ఎంతమందికి పంచాము అన్నది మీకు మేము డీటెయిల్గా చూపిస్తాం అనమాట. వాళ్ళకి పంచింది ఫుడ్డా, లేకపోతే వాళ్ళకి ఏమి ఇచ్చాం, మెడికల్ ఇచ్చామా, ఏమి ఇచ్చాం అన్నది మేము డీటెయిల్గా చెప్తాం అనమాట. విత్ వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ అండ్ వాళ్ళతో ఇంటరాక్షన్ కూడా మీకు చేపిస్తాం.
ఇప్పటి వరకు ఎంతమంది మీ చారిటీ త్రూగా లబ్ధి పొందారు?
ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ 7,000 ప్లస్ అయ్యారండి. యాక్చువల్లీ టోటల్ మెంబర్స్ వచ్చి 8,000. సో 8,000 మెంబర్స్లో ఇప్పుడు మేము ఏదైతే ఇప్పుడు చేస్తున్నామో సో ఇది కంటిన్యూ అవుతూనే ఉంది.
అంటే నార్మల్గా మీరు చెప్పే ఫిగర్ అంటే మీ వెబ్సైట్స్లో కానీ అలా ఉంటుందా?
మీరు మీ వెబ్సైట్ మీరు ఒక్కసారి మా వెబ్సైట్ చెక్ చేశారనుకోండి, మీకు మొత్తం Ayushman Group ఆఫ్ చారిటీస్ ఇప్పటి వరకు ఎన్ని డొనేషన్స్ చేసింది, ఎంతమంది దగ్గర నుంచి వచ్చింది, అండ్ ఎవరు కూడా ఆ ఫిగర్ చెప్పకపోవచ్చు, బట్ మేము చాలా ట్రాన్స్పరెంట్.
Ayushman Group.
మేము ఇప్పటి వరకు మాకు వచ్చిన డొనేషన్స్ మొత్తం అంతా కలిపి 3 crores 30 lakhs.
అంటే ఎవరైనా కొంతమంది చారిటీస్ అంటే బేసిక్గా మేము ఎంతమంది చేసాం అంతమంది చేసాం చెప్తారు. అంటే ఎవరైనా ఒకరిని మాట్లాడించాలి అంటే దాంట్లో వాళ్ళ కాంటాక్ట్స్ ఉంటాయా? అంటే ఎవరైనా థర్డ్ పర్సన్ చెక్ చేసుకోవాలి అంటే?
మీరు థర్డ్ పర్సన్ చెక్ చేసుకోవాలన్నా కూడా మీరు ఒక్కసారి మా వెబ్సైట్కి వెళ్ళి మీరు గ్యాలరీ ఓపెన్ చేశారనుకోండి, మీకు అన్ని ఫొటోస్ వస్తాయి, ఏరియా వైజ్, ఫొటోస్ వైజ్. అంటే మీరు రిపీటెడ్గా కూడా చెక్ చేసినా కూడా ఆ ఫొటోస్ మళ్ళీ మీకు దొరకవు, ఎందుకంటే అంత క్లీన్గా ఉంటుంది.
ఓకే.
మీరు ఒక్కసారి గ్యాలరీలోకి వెళ్ళి మీరు ఒక్కొక్క ఫోటో చెక్ చేశారనుకోండి, ఆ పర్సన్ మళ్ళీ నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు. Because అంత జెన్యున్గా మేము చేసాం కాబట్టి ఇప్పటికీ మాకు ఆ ఫాలోయింగ్ ఉంది. Why because ఏదో ఎవరో ఏదో మాట్లాడారు కదా అని చెప్పేసి వాటిని పట్టుకొని ఊగులాడే, లేకపోతే దాని గురించి నెత్తి నోరు బాధేసుకున్నట్టు అయిపోతే మేము కాదు.
కానీ అసలు ఏంటి, ఎందుకు వచ్చింది అసలు ఆ ఇష్యూ? మీ గురించి నెగిటివ్ స్ప్రెడింగ్ బాగా అవుతుంది. సో మీరు అన్నట్టు ఎక్కువ చాలా మందికి హెల్ప్ చేశారు, అంత బాగానే ఉంది. ఈ నెగిటివ్ స్ప్రెడింగ్ ఏంటి అసలు దీన్ని?
నెగటివ్ స్ప్రెడింగ్ అంటే ఆ అబ్బాయి పేరు యూట్యూబర్ అనుకుంటా, ఆయన మీరు వేదాంత్ మీడియా సమ్వాట్ ఏదో.
యా.
ఆ అబ్బాయికి యాక్చువల్లీ ఇంకొక అమ్మాయి కాంటాక్ట్ అయింది. ఇంకొక అమ్మాయి కాంటాక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, మా చారిటీలో ఇప్పుడు దాంట్లో గుడ్ ఉంటుంది, బ్యాడ్ కూడా ఉంటుంది కదండి, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది.
యా.
ఇక్కడ నెగటివ్ పార్ట్లో ఏమైందంటే, మాకు తెలియకుండా మా లీడర్స్ వాళ్ళు, అంటే మా దగ్గర వర్క్ చేసే వాలంటీర్స్ వాళ్ళ అండర్లో ఎవరికైతే తీసుకున్నారో అవి మా వరకు చేరనివ్వలేదు. అంటే వాళ్ళ అప్లికేషన్స్ కానివ్వండి, వాళ్ళు చేసిన మెంబర్షిప్స్ మా వరకు రాలేదు.
ఓకే.
రాకపోయేసరికి దీన్ని మేము ఆల్రెడీ ఖండించి 2023 జూన్లోనే దీన్ని మేము అక్కడికి ఆపేసాం. అండ్ వాళ్ళకందరికీ కూర్చోబెట్టి మేము చెప్పడం జరిగింది, మీది ఏదున్నా డైరెక్ట్ మీరు మీరే చూసుకోవాలి, ఎందుకంటే మీరు ఆడవాళ్ళే, వాళ్ళు ఆడవాళ్ళే, మీరు ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ తీసుకొచ్చి చారిటీకి చెడ్డ పేరు తీసుకురావద్దని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును.
ఓ 24 మెంబర్స్ మీద కూడా మేము రిటర్న్లీ కేసు కూడా ఫైల్ చేసాం.
ఇక్కడ కుషాయిగూడ పిఎస్లో, ఎందుకంటే మా ఆఫీస్ పరిధి అక్కడికే వస్తుంది కాబట్టి మేము కుషాయిగూడ పిఎస్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ అబ్బాయిని వీళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది. అంటే ఆ అమ్మాయి సతాయిస్తుంది, టైంకి ఇవ్వలేకపోతుంది అన్న ఒక రీజన్ మీద ఆ అమ్మాయిని తీసుకెళ్తే అది అంతా పోర్ట్రేట్ ఎలా చేశాడంటే ఆ అబ్బాయి మొత్తం నా మీదకి డైవర్ట్ చేశాడు.
ఓకే. ఓకే.
శ్రీదేవి వీళ్ళని భయపెడుతుంది, సంవాట్ బీజిఎమ్స్ వేసుకొని ఈయన ఏదో చాలా ఉత్తమమైన పని చేసినట్టు, వాళ్ళకి డబ్బులు ఇప్పించినట్టు ఏదో బిల్డప్ పేషెన్స్ తోటి ఏదో వేసుకున్నాడు. పోన్లేండి, ఆయనకి ఏదో పేరు రావాలని ఆయన చేసుకున్నాడు, that's not a problem at all.
అంటే మీకు ఆ టైంలో వాళ్ళు మీ మీద నెగెటివ్ స్ప్రెడ్డింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అదేంటి నేను ఇంత మంచి చేస్తున్నా కదా, నా మీద ఇజ్జత్ వింటా అనిపించలేదు మీకు ఎప్పుడు?
నాకు నవ్వు వచ్చిందండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నా మీద కూడా బతుకుదాం అనుకున్న వాళ్ళు ఉన్నారు కదా, నాకు అది చూసి నవ్వు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అబ్బాయి నిజ నిజాలు తెలుసుకోకుండానే మాట్లాడాడు. ఎందుకంటే ఆ అబ్బాయితో నేను మాట్లాడిన వర్షన్లోనే నాకు అర్థమైపోయింది. 2.5 అవర్స్ మా ఆఫీస్కి వచ్చాడు వితౌట్ నా permission, without nothing. He has shooted or something, ఏదో నేను పెడతాను నేను చేస్తానంటే నేను అన్నాను do whatever you want అని అన్నాను. అయితే మేము ఒక అమ్మాయికి సపోజ్ ఇప్పుడు మీరు ఉన్నారు సార్, ఒక స్మాల్ ఎగ్జాంపుల్, మీరు మరోలా అనుకోద్దు, అండ్ మీరు ఉన్నారు, మీరు ఒక 50 మెంబర్స్ని చేశారు, మీకు అమౌంట్ రాలేదు, అంటే మీ చేసిన మెంబర్షిప్స్కి ఇంకా బెనిఫిట్ రాలేదు. సో మీరు ఈ 50 మెంబర్స్ అమౌంట్ అడుగుతారా, లేకపోతే మీరు వేరే మెంబర్స్ని చేసుకొని మీరు ఈ 50 మెంబర్స్కి తీరుస్తారా, ఏం చేస్తారు మీరు?
నేనైతే ముందు వాళ్ళ డబ్బులు అడుగుతా.
వాళ్ళు 50 మెంబర్స్ డబ్బులే కదా మీరు అడిగేది, వద్దంటున్నారు క్యాన్సిలేషన్ చేయండి, వాళ్ళ డబ్బులు వాళ్ళు రిటర్న్ ఇచ్చేయండి.
అంతే కదా. యాహ్!
ఇక్కడ కొంచెం జనాలు కొంచెం అతి తెలివి ప్రదర్శించి, అంటే మా గ్రూప్లో మా మెంబర్స్ వాలంటీర్స్ కొంచెం అతి తెలివి ప్రదర్శించి వేరే వాళ్ళకి తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓకే. ఇక్కడ అయితే ఇక్కడ ఇంట్లో దొంగలు ఉన్నారన్నమాట అయితే.
వీళ్ళకి ఇంట్లో దొంగలు అంటే అది కొంచెం భిన్నంగా, అది కూడా ఎలా అంటే నేరం అంతా మా మీద వేయడానికి ట్రై చేసి, దీన్ని ఇలా కాదమ్మా మీరు చేసింది తప్పు, నా పర్మిషన్ లేదు, నా లెటర్ లేదు, ఆర్ నేను ఎక్కడ వాళ్ళకి చెప్పింది లేదు. చెప్తే అందరికీ చెప్తాం కానీ స్పెసిఫిక్గా పలానా పర్సన్ కానీ చెప్పాం కదా, నువ్వు ఇలా చెయ్యమ్మా అని అయితే చెప్పాం కదా. ఇవి విలేజెస్లో జరిగాయి. విలేజెస్లో జరిగినప్పటికీ నేను ఎక్కడో కూర్చున్న హైదరాబాద్లో విలేజెస్లో జరిగిన వాటికి నాకు ఎలా సంబంధం ఉంటుంది? వాళ్ళు ఏం చేస్తున్నారు?
అంటే మీ వాలంటీర్స్
వాలంటీర్స్ తోటి మేము ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ అవుతూనే ఉంటాము, ఎప్పటికప్పుడు వాళ్ళకి మేము క్లియర్ కట్గా చెప్తూ ఉంటాము, మీరు ఇలా చేయకూడదు ఇలా చేయాలని. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు కొంచెం రాజకీయ పరంగా కొంచెం దీన్ని ఏదో నెగటివ్ చేద్దామని చాలా ప్రయత్నం చేశారు.
ఓకే.
కానీ ఇంకొకటి ఏంటి అంటే నాకు ఎంత పలుకుబడి ఉన్నా, నాకు ఎంతమంది తెలిసినా ఎప్పుడు నేను ఎవరిది హెల్ప్ తీసుకోలేదు, ఎందుకంటే దీన్ని చారిటీ పరంగానే తీసుకోవాలి.
కానీ ఇక్కడ ఒక రకంగా అంటే ఏదైతే మీ చిన్న లూప్ హోల్ వాళ్ళకి వెళ్ళడానికి కూడా ఫ్రీక్వెంట్ మానిటరింగ్ లోపం అంటారా?
ఇది ఫ్రీక్వెంట్ మానిటర్ లోపం అనడానికన్నా ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఓ లీనియన్స్గా తీసుకున్నారండి. ఆడపిల్లలు అన్న ఒక కాన్సెప్ట్ని వాళ్ళు కొంచెం బాగా మైండ్కి ఎక్కించుకున్నారు. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఓ 10 మందికి మంచి జరుగుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసుకుంటూ పోవాలని అనుకున్నానే తప్ప నేను ఏదో దీన్ని హైలైట్ చేయాలను, లేదు ఎవరైనా మామూలుగా ఓ టిఫిన్ పొట్లం ఇస్తేనే దాన్ని ఓ 10 వీడియోగ్రాఫ్స్ కట్ చేసి ఓ 10 పాటలు వేసుకొని వాళ్ళు ఓ 10 బీజిఎంలు వేసుకొని ఇవన్నీ చేస్తారు. బట్ మేము ఇంతమందికి హెల్ప్ చేసి కూడా మేము ఎప్పుడూ అలాంటివి చేయాలని అనుకోలేదు. ఎందుకంటే మాకిచ్చే దాతలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ప్రతి ఒక్కరికి నేను నమస్కరించి చెప్పాలి ప్రేయర్ పేరున. ఎందుకంటే వాళ్ళు చేసిన హెల్ప్ గురించే శ్రీదేవి బయటకు వచ్చింది. శ్రీదేవి నిలబడింది అంటే ఫస్ట్ రీజన్ అది.
దాతలు ఉన్నారు, ఇటు వీళ్ళు ఉన్నారు.
అండ్ మెంబర్షిప్స్ ఉన్నారు. మెంబర్షిప్స్ కూడా ఏంటి అనుకుంటున్నారు, it's simple nothing but మీకు ఏదన్నా ఆపద వస్తే మీరు ఆ 1000 మీది కాదు అనుకుంటేనే రండి అని మేము ఇది చాలా క్లియర్గా చెప్పాం. ఎవరిని ఫోర్స్ చేయొద్దని చెప్పాం. నచ్చితేనే కట్టించుకోండి, లేకపోతే లేదు. వాళ్ళకి ఓకే అనుకుంటే అది జీవితాంత కాలానికి అని వాళ్ళు అనుకుంటే దానికి చెయ్యండి అని మేము చాలా క్లియర్గా చెప్పాం. ఇది ఆ ప్రకారంగానే చాలా బాగా రీచ్ అవుట్ అయిందండి. నిజంగా చెప్తున్నాం కదా, 8,000 people, it's not a joke.
అవును,
Span of this 3 years లోపల మేము అంత రీచ్ అవుట్ అయ్యామంటే అసలు మామూలు మాట కాదు. బట్ ఎప్పుడైతే మాకు ఇది విషయం తెలిసిందో దాన్ని అక్కడికక్కడే స్టాప్ చేసేసాము. ఇంకెవ్వరు ఎలాంటి విలేజెస్ నుంచి ఇంకే అప్లికేషన్స్ తేవద్దని మేము అప్పుడే ఫుల్ స్టాప్ పెట్టాము. ఉన్న వాళ్ళందరికీ చేసుకుంటూ రావడం, ఇంకా మాకు ఎవరితోనైతే డిస్టర్బెన్స్ వచ్చిందో వాళ్ళందరికీ టైం ఇచ్చాము. మీరు వచ్చి మీదేముందో మాట్లాడుకొని మీది మీరు తీసుకొని వెళ్ళిపోండి, వెళ్ళిపోయి మమ్మల్ని దయచేసి బయటికి లాగొద్దు.
సెటిల్ చేసుకుని లాగొద్దు.
అండ్ మీరు దీన్ని ప్రాపగండా చెయ్యొద్దు. ప్రాపగండా చెయ్యొద్దు అనడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళంతా వాళ్ళే స్వతహాగా బయటకు వస్తారు, వాళ్ళు బ్యాడ్ అవుతారు. అది వద్దు అన్నాం. చారిటీకి చెడ్డ పేరు మీరు తేవద్దు, నేను మీ పేర్లు ఎక్కడ రివీల్ చేయనని చెప్పాను. ఇంత ఆస్కారం, ఇంత అవకాశం ఎవరిస్తారండి?
ఎంత సానుకూలంగా స్పందించా కూడా వాళ్ళు రాకపోతే వాళ్ళదే మిస్టేక్.
ఇది సానుకూలంగా స్పందించడం మాట పక్కకు పెడితే దీన్ని నెగటివ్ చేయడం స్టార్ట్ చేశారు. దాంట్లో వేదాంత్ తోడయ్యాడు అనుకోండి, ఈ అబ్బాయి తోడయ్యాడు. అండ్ ఇంకోటి ఏంటంటే హీస్ 100% బయాస్డ్. ఆ అబ్బాయి 100% మాట మాట్లాడితే అసలు విషయం తెలుసుకోకుండా ఆ అబ్బాయి 2.5 అవర్స్ మా ఆఫీస్లో ఉన్నాడు. 2.5 అవర్స్ ఆ అబ్బాయి మాట్లాడిన ప్రతి రికార్డింగ్ నా దగ్గర ఉంది, నాతో కాల్ మాట్లాడిన ప్రతి రికార్డింగ్ నా దగ్గర ఉంది.
ఓకే, అంటే మీతో కాల్ ఏమన్నా అంటే డబ్బుల గురించి ఏమన్నా మాట్లాడా, బెదిరించడం?
డబ్బుల గురించి మాట్లాడలేదు కానీ అండి, బట్ ఆయన మాట్లాడే వర్షన్ నాకు అర్థమైంది ఏంటంటే that he want some hype. ఆయన అంతటా ఆయనకి ఏదో పెంచుకోవాలని చేయాలని. నాకు అక్కడే నవ్వు వచ్చింది. సో నేను ఒకటే చెప్పాను, నువ్వు ఎంత చేసినా ఏం చేసినా ఒకరు దాని గురించి ఏం మేము స్పందించేసి ఇది చేయడం అలా అనుకుంటే ఈ పార్టీకి చాలా మీడియాస్ రావాలి కదండి, చాలా మంది వచ్చి నన్ను క్వశ్చన్ చేయాలి కదా.
యా యా అవును,
వాళ్ళు చూస్తున్నారు చేస్తున్నారు కాబట్టి స్టిల్ నవ్వు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. మేము ఇప్పుడు కూడా రావాలని అనుకోలేదు, కానీ దీనికి ఇక్కడ పులి స్టాప్ పెట్టకపోతే మా వేరే పిల్లలంతా సఫర్ అవుతారు. ఇప్పుడు మా దగ్గర చేసేవాళ్ళు మంచి చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు.
యా అవును,
ఆ ఎఫెక్ట్ కోసం అనేసి చెప్తున్నాం. ఇప్పుడు మేమేమి ఇల్లు తిరుగుకొని అమ్మ మేము చారిటీ చేస్తున్నాం మీరు డబ్బులు ఇవ్వండి అని మేము అడుగు తిరగం. మాకు సిఎస్ఆర్ త్రూ ఏదైతే వస్తుందో ఆ ఫండ్ త్రూ మేము చేసాము. అండ్ మమ్మల్ని నమ్మి ఎవరైతే దాతలు ఇస్తారో ఆ డబ్బులనే మేము అందరికీ షేర్ చేసామే తప్ప ఎవరికి ఇది చేయలేదు. పర్సనలీ మాకు ఎన్ని అప్పులు ఉన్నా కూడా చారిటీ నుంచి ఇప్పటి వరకు సింగిల్ ఎన్పి కూడా బయటికి తీయలేదు. అది చారిటీ చారిటీ 100% అండి.
చారిటీ లెక్కలన్నీ కరెక్ట్గా ఉంటాయా? అంటే మొత్తం ట్రాన్స్పరెంట్.
మీరు ఎప్పుడు వచ్చినా
ఎవరన్నా ఒక దాత వచ్చి రేపొద్దున నేను సపోజ్ ఒక 10 lakhs వరకు ఇచ్చాను ఈ ఇయర్లో, అసలు ఎంత ఇదే వెళ్ళింది, ఎంతవరకు ఉపయోగపడింది అంటే మీ దగ్గర డేటా ఉంటుందా వాళ్ళకి చూపించడానికి?
101% అండి. ఇప్పటి వరకు మాకు ఇచ్చిన ప్రతి దాతకి వాళ్ళ ఫొటోస్ షేర్ చేస్తాము. అండ్ చాలా మంది గుప్తదానాలేనండి, ఎవ్వరు బయటికి రారు ఇప్పటి వరకు. కనీసం ఒక పని చేద్దాం, ఈ శ్రీదేవి గారికి మేము దానం ఇచ్చాం చెప్పమని చెప్పండి, శ్రీదేవి గారికి పలానా అమౌంట్ ఇచ్చాం, ఆవిడ మాకు ఫేర్ చేయలేదు, మేము ఇచ్చిన డబ్బులకి న్యాయం చేయలేదు, ఒక్కరితో తీసుకోండి, నేను ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నేను ఇస్తాను, ఆవిడ చెయ్యలేదు, మేము ఇచ్చిన తారీఖు నుంచి తీసుకెళ్ళి ఆవిడ పలానా తారీఖు లోపల ఈ డబ్బుల్ని కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేయలేదు, ఆవిడ ఇది కరెక్ట్గా చేయలేదని ఒక్కరిని తీసుకురండి నా దగ్గరికి, నేను ఒప్పుకుంటాను, నా తల తీసి వాళ్ళ దగ్గర పెడతాను. నేను ఇంత డీటెయిల్గా చెప్తున్నాను అనడానికి రీజన్ ఏంటంటే మా కష్టం తెలుసండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, 54 మంది కష్టం ఇది, అందరూ కలిసి చేసుకున్నదే, అందరం ఒకటి ఫ్యామిలీ అనుకుని ముందుకెళ్ళాం, ఆ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాం. ఒకటి కాదు రెండు కాదు 800 ఐ ఆపరేషన్స్ చేయించామండి పుష్పగిరి హాస్పిటల్లో కాకుండా ఇంకా మిగతా హాస్పిటల్స్ చాలా ఉన్నాయి.
ఆన్ అండ్ యావరేజ్గా 1 lakh అవుతుందండి ఈజీగా ఒక్కొక్క ఐ ఆపరేషన్.
ఏదండి అంత ఉండదండి, మేబీ ఇప్పుడు సపోజ్ 8,000 10,000, కొంతమందికి ఏమో క్యాట్రాక్ట్ ఆపరేషన్స్తో పాటు లోపల శుక్లాలు ఉంటాయి చూడండి, వాటికి ఇంకా వాళ్ళకి ఆయిల్ ఇంజెక్షన్స్ అని ఉంటాయి, సో అవే కొంచెం కాస్ట్ ఉంటాయి అనమాట. సో ఒక్కొక్కరికి 24,000, ఒక్కొక్కరికి 50,000 ఇట్లాంటివి జరిగినాయి.
ఇప్పుడు మీ దగ్గర మెంబర్షిప్ తీసుకొని ఇప్పుడు వాళ్ళకి ఒక వెంటనే హాస్పిటల్ అంటే మీరు వాళ్ళని చూసుకుంటారా?
విత్ ఇన్ వీక్ డేస్ లోపలనే ఇప్పుడు వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, విత్ ఇన్ వీక్ డేస్ లోపలనే మేము డెఫినెట్లీ మెడికల్ చెకప్ చేయిస్తాం.
ఓకే, అంటే మీరేమన్నా హాస్పిటల్తో టైఅప్ అయ్యారా?
ఎవ్రీ 6-6 మంత్స్ మేము ఆల్రెడీ చాలా హాస్పిటల్స్ ఉన్నాయండి, మేము పలానా హాస్పిటల్ అనేది ఫిక్స్ అవ్వలేదు. బసవతారకం హాస్పిటల్ ఉంది, అక్కడ మాకు తెలిసిన ఒక మా మెంబర్కి ఒక ఆయనకి బ్రెయిన్ది ఆపరేషన్కి మేము రెఫర్ చేసాము. అక్కడ తెలిసిన డాక్టర్స్తో మాట్లాడాం, వెంకట్ గారు చేశారు ఆపరేషన్.
మొత్తం మీరే చూస్తున్నారా?
అప్పుడు అన్ని అంటే అంతా మేము చూసుకోలేదు, లేనిది చెప్పకూడదండి, ఉన్నది మాట్లాడదాం. 50% మేము పెట్టుకున్నాం, 50% వాళ్ళు పెట్టుకున్నారు. అండ్ అన్ఫార్చునేట్లీ ఆయన కూడా పాపం, సారీ టు సే, ఆయన కూడా పాపం బతకలేదు.
అది కూడా నిజంగా సూపర్ నా కదా.
అబ్బాయి పేరు ఆనంద్, చాలా చిన్న అబ్బాయి, చాలా చిన్న ఏజ్, మేబీ మీ ఏజ్ ఉంటారేమో, మీకన్నా ఇంకా చాలా చిన్నతనే. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బాబు ఒక పాప. ఇప్పుడు వాళ్ళ వైఫ్ కూడా వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. సో ఆయన లాస్ట్ ఇయర్ కాలం చేశారు. సో అది మాకు చాలా బాధాకరం అనిపించింది. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని సెక్యూర్ చేసామన్నమాట.
బట్ మీరు అయితే అక్కడ ఒక స్టెప్ తీసుకున్నారు. అది
మెడికల్ వైజ్ అయితే మేము డెఫినెట్లీ ఇప్పుడు కూడా అండి, మేము ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మెడికల్ క్యాంప్ పెడతాం. ఈవెన్ మా మెంబర్స్కి కూడా, అంటే మా మెంబర్షిప్ కాకుండా మా వాలంటీర్స్కి కూడా చెకప్స్ చేపిస్తాం డెఫినెట్లీ.
ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో.
అండ్ ఇంకోటి ఏంటంటే స్కూల్ వైజ్ కూడా ఫీజెస్ పే చేసుకోకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చాలా ఇబ్బందులు ఉంటాయండి, ఎవ్వరు చెప్పరు. ఈవెన్ ఆ మాట ఎవరు కూడా అనరు. బీయింగ్ మిడిల్ క్లాస్ ఉమెన్ నేను కూడా చెప్తున్నా, ఫస్ట్ ఆపేసేదే స్కూల్ ఫీజు.
అవును,
ఇంట్లోకి ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే పిల్లలు స్కూల్ ఫీజు పక్కకు పెట్టి ఆ తర్వాత మిగతావన్నీ చూస్తారు. అది స్కూల్కి వెళ్ళి లెటర్ రాసి ఇవ్వడం అది చేస్తారు. పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అన్న సంగతి పేరెంట్స్ కూడా అర్థం కాదు.
ఎవరికైనా పిల్లలకి ఎవరికైనా హెల్ప్ చేశారా?
ఇప్పటి వరకు అయితే దాదాపు లేదు లేదన్నా మోర్ దెన్ 350 మెంబర్స్కి ఇప్పుడు దాకా స్కూల్ ఫీజెస్ పే చేసామండి. ఈచ్ అండ్ ఎవ్రీ బిల్తో పాటు ఉన్నాయి మా దగ్గర. మీరు ఎప్పుడు వచ్చి మీరు చెక్ చేస్తా అన్నా కూడా మా ఆఫీస్ డోర్స్ ఎప్పుడు తెరిసే ఉంటాయి.
మరి ఆ రోజున వేదాంత టీవీ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెక్ చేశారు అసలు?
We were trying to tell, మేము చూపిస్తున్నాం పెన్ డ్రైవ్ ఉంది చూడు అంటే he was not listening at all. అసలు ఆయన వినడానికి రెడీ లేడు.
అంటే మీరు అక్కడ స్కామ్ చేశారనా వాళ్ళు ఇచ్చిన డబ్బులతో?
స్కామ్ చేయడం కాదండి, ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది కదా, మీకు చెప్పా చూడండి example.
అంటే వాళ్ళ what they trying to
50,000 అదే మీకు చెప్పా కదా 50 మంది డబ్బులు అడుగుతా అని. ఈ అమ్మాయి అక్కడ పనిచేసింది, ఇప్పుడు ఆ డబ్బులు నన్ను ఇవ్వమంటది.
ఓకే. ఓకే.
నువ్వు వేరే వాళ్ళవి తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చావు, వీళ్ళకి ఇచ్చినప్పుడు నేను వాళ్ళది పే చేస్తాను కానీ వీళ్ళది నేను ఎక్కడి నుంచి పే చేస్తాను అంటే అన్లెస్ అది నాకు రొటేషన్లోకి రాకుండా నేను కూడా చూపించాలి కదా. నాకు ఫండ్ ఇచ్చిన వాళ్ళకైతే నేను ఆన్సరబులా కాదా, నువ్వు వీటికి ఎలా ఇచ్చావు అని నన్ను క్వశ్చన్ వేసినప్పుడు I'm answerable or not.
అవును. అడుగుతారు కదా!
నువ్వు నీ మెంబర్స్కే చేస్తాను అన్నప్పుడు నా మెంబర్షిప్ ఉన్న మెంబర్స్కే నేను ఇస్తాను కానీ అన్నెసెసరీగా వేరే వాళ్ళకైతే నేను చేయలేను కదా. ఇదే వర్షన్ వాళ్ళతోటి మాకు లాంగ్ బ్యాక్ కాన్వర్సేషన్స్ అవుతూనే ఉన్నాయి, అవుతూనే ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి కొంచెం మంచిగా నచ్చ చెప్పాం, కొన్నిసార్లు వాళ్ళని కొంచెం ఇది చేస్తే నెగిటివ్ అవుతాం కదా ఆబ్వియస్లీ. ఇప్పుడు ఎక్కడో ఉంటారండి, 5 వేలు ఒకే రకంగా ఉండవు జరిగాయి.
అవును.
నేను వాళ్ళ పేర్లు కూడా తీయదలుచుకోలేదు, బట్ వాళ్ళకి తెలుసు ఫ్యాక్ట్స్ అన్నది ఏంటి అన్నది. బట్ ఇప్పటికీ వాళ్ళు అదే మబ్లో అదే ప్రవర్తనలో ఉన్నారు. లివ్ it off, ఆ దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడికి తెలుసు ఎవరేం చేశారు అన్నారు. మేము తెచ్చి ఇక్కడ పెట్టామా, ఇక్కడి నుంచి అక్కడ పెట్టామా, కానీ మేము జనాలకి చేసింది మంచిగా కదా. మేము తిన్నాం.
ఫైనల్‌గా మీరు అంటే ఇన్ని రోజులు బట్టి చాలా మందికి మంచి చేశారు. అండ్ మీ లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ అంటే 1000 రూపీస్‌కి బేసిక్‌గా ఇయర్లీ 10,000, 50,000 కట్టే లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా హాస్పిటల్ విషయంలో చాలా ఇష్యూస్ పెడతాయి. అంటే మీకు అది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది. సో ఇది అప్లికబుల్ అవ్వదు అని చెప్పి పెడతా ఉంటారు. 1000 రూపీస్‌కి మీరు నిజంగా మంచి చేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మీ మీద కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి కదా! సో ఫైనల్‌గా మీ కార్యాచరణ ఏంటి? నెక్స్ట్ కార్యాచరణ ఏంటి అసలు?
ఆల్రెడీ నేను కంప్లైంట్ అయితే లాగిన్ చేశానండి నేరేడ్మెట్ పిఎస్లో. వేదాంత్ మీద అయితే కంప్లైంట్ అయితే ఫైల్ చేశాను. Why because ఇది ఇక్కడితో ఆపకపోతే మా మిగతా ఆడపిల్లలకి ఇబ్బంది అవుతుంది.
కానీ ఇప్పటిదాకా మీరు చేసింది అంటే చేసిన మంచి బయట రాలేదు. కానీ ఇది ఒక చెడు.
చెడైతే ఎక్కడైనా ఎవరికైనా అంతే అండి. ఇప్పుడు మీకు నేను ఇంత రాజకీయ పరంగా ఇది తీసుకురాకూడదేమో మేబీ, బట్ నేను ఒక్కసారి చెప్పాలనుకుంటున్నాను.
యాహ్!
KCR గారు 10 years పరిపాలనలో ఆయన చేసింది అంతా ఇంత కాదు. ఆయన సిటీకి ఏం చేశారు, ఎలా చేశారు అనేది మనకి తెలుసు, మీకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నా రేవంత్ రెడ్డి గారు చేసేది ఎంటైర్లీ డిఫరెంట్, ఆయన చేసే పరిపాలన డిఫరెంట్ ఉంది.
అవును.
ఆయన మంచి చేస్తున్నారు, ఇటు నెగటివ్గా వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు హైడ్రా వచ్చింది కాబట్టి అవి జరగడంలో తప్పేం లేదు.
ఒక మంచి చేసే క్రమంలో జరుగుతాయి.
అలా అని చెప్పేసి రాళ్ళు వేస్తున్నారు కదా అంటే పడిపోరు కదా.
అవును.
ఏదన్నా ఉండనివ్వండి, ఆయన 10 years పరిపాలనలో ఆయన సూపర్గా చేస్తారు, ఆయన సూపర్ డూపర్. ఈయన చేసేది ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి not even ఇంకా టైం పడుతుంది కాబట్టి we have to wait and see whether ఈయన ఏం చేస్తున్నారు అన్నది కూడా మనం పూర్తిగా చూడాలి కదా.
ఎగ్జాక్ట్.
మనం అంటిల్ అన్లెస్ జడ్జిమెంట్ ఎప్పుడైనా don't judge books by its cover అంటారు చూడండి, that is what it's happening here.
correct.
ఎప్పుడైనా కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, వాళ్ళు చెప్పేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిగణనలో ఎక్కడైనా న్యాయం మాట్లాడేటప్పుడు తల్లి పిల్ల న్యాయం చూడాలంటారు. తల్లి పిల్ల న్యాయం లేదు ఇక్కడ.
అవును.
ఎవరికి నోటికి ఎంత వస్తే అంత తినేశారు. కోట్లు చూపించండి, మేము తెచ్చిన కోట్లు ఎక్కడుందో చూపించండి. కోట్లు స్కామ్ చేసేసారు, ఏం స్కామ్ చేసాం, షో that scam. మీరు బయటకు తీయాలి కదా. మీరు ఇక్కడ ఇక్కడ ఇంతమంది చేయలేదు, మేమే చెప్తున్నాం, మేమే ఆపేసుకున్నాం అని మేమే చెప్తున్నాం, మేమే ఇంకా ఇవ్వలేదు, మేమే అడగట్లేదు. ఎందుకంటే అంటిల్ అన్లెస్ ఇప్పుడు మేము కూడా మా దాతలు అనుకుంటారు కదండి, వీళ్ళు ఏదో స్టార్టింగ్ లో చేసుకొని మొత్తం అంతా మళ్ళీ వీళ్ళు కూడా తిన్న మొదలు పెట్టారన్న పేరు వస్తుంది కదా. అందుకనే we stop it. And మేము ఒకటే చెప్పాం, క్లియర్ గా మీరు ఇది చేస్తే then మేము మా స్టెప్ మేము తీసుకొని మేము ముందుకెళ్తామని చెప్పాం. వాళ్ళు అదేమంటారు, పాము ఎరగదు కర్ర చావదు అన్నాడు, సారీ పాము చావదు కర్ర ఎరగదు అన్నట్టుగా ఆ దూరంలో మా లీడర్స్ అందరూ వెళ్తున్నారు. అందరూ కాదులేండి, కొంతమంది ఉన్నారు, ఆ కొంతమంది తప్ప వేరే లేదు. ఇన్ కేస్ ఒకవేళ అవసరం పడింది అనుకోండి, వాళ్ళ పేర్లు కూడా రివీల్ చేయక తప్పదు. ఎందుకంటే నేను మిగతా వాళ్ళని లైఫ్ రిస్క్ పెట్టలేను కదా దీంట్లో.
యా అంతే కదా, ఒక సమ్ ఎక్స్టెంట్ వరకు ఉంటుంది కానీ అంత అది
ఎందుకంటే ఒకసారి ఈ ఎక్స్టెండ్ ని ఆ మంచితనాన్ని మంచితనంగా తీసుకుంటే అది వేరే రకంగా ఉంటుందండి. మంచితనాన్ని కూడా ఇక్కడ బ్లేమ్ చేయాలని ట్రై చేస్తే ఎవ్వరు చేతులు కట్టుకొని కూర్చొని ఊరుకోరు. అండ్ ఇంకోటి ఏంటంటే పర్సనల్ వేరు, ప్రొఫెషన్ వేరు. ప్రొఫెషన్ ప్రొఫెషన్ లానే చూడాలి, పర్సనల్ లైఫ్ ని పర్సనల్ లైఫ్ లానే చూడాలి. నేను ఎప్పుడు పర్సనల్ లైఫ్ ని ఎవరిని తీసుకొచ్చి దీంట్లో ప్రొఫెషన్ లో పెట్టలేదు, ప్రొఫెషనల్ లైఫ్ ని తీసుకొచ్చి పర్సనల్ లైఫ్ లో ఇంటరాక్ట్ చేయాలని ట్రై చేయలేదు. మేము ఇప్పటి వరకు మీరు కావాలంటే ఎప్పుడైనా మీకు మా లీడర్స్ అందరినీ కల్పిస్తాను, మా గ్రూప్ వాలంటీర్స్ అందరినీ. ఎప్పుడైనా అడగండి, శ్రీదేవి గారు మిమ్మల్ని తిట్టారా, శ్రీదేవి లేకపోతే మీకు నచ్చిన వర్షంలో మీరు మాట్లాడండి, నాకేం ప్రాబ్లం లేదు, వాళ్ళని అడగండి ఎప్పుడైనా మిమ్మల్ని తూలనాడారా, మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరిలో మిమ్మల్ని చులకన చేసి మాట్లాడారా, మీరు చేసిన పద్ధతి ఇది కాదని మిమ్మల్ని ఎప్పుడైనా బెదిరించారా అని ఒక్కసారి అడగండి. ఆయన ఊహలకి తగ్గట్టుగా ఆయన ఏవో 10 బీజేఎం వేసేసుకొని నాకు నవ్వొచ్చిందండి ఆ వీడియో చూస్తే, అయితే చాలా కామెడీగా అనిపించింది. శ్రీదేవి ఏమని చెప్పి భయపడుతుంది, అదేదో క్రైమ్ స్టోరీ చెప్తారు చూడండి, అంతకన్నా వరస్ట్ సెనారియోస్ అనమాట. అరే చట్ నేను ఇలా ఉన్నాను, ఒకవేళ ఉండుంటే ఎంత బాగుంటుంది, నవ్వు కదండి.
వచ్చేసింది అప్పుడు.
అంటే జనాలు మన మీద కూడా బతకాలని ట్రై చేస్తున్నారు అన్నప్పుడు ఆ ఫీలింగే కొంచెం డిఫరెంట్ గా ఉంటది. చలో బతకని అన్నట్టుగా వదిలేసాం అనమాట. ఎన్నో పోయా వీళ్ళు అన్నంత మాత్రాన మనకేమొచ్చి నష్టం ఏం లేదు కదా అని. బట్ సమ్ what నేనైతే ఇది యాక్షన్ అయితే సీరియస్ గానే తీసుకుంటా అండి, because ఎందుకంటే మిగతా ఆడపిల్లల లైఫ్స్ అది కాబట్టి I'm not going to leave this.
అవును,
అంత ఈజీగా అయితే వదిలే విషయం ఏం కాదు. నేను ఆల్రెడీ మా అడ్వకేట్ ఉంటారు, ఆయనతో మాట్లాడాను, ఆయనకి అన్ని అడిగితే వేసేద్దామండి అని అన్నారు. Already we're into the process, అయితే డెఫినెట్లీ బయట పెడతాం. బట్ మేము ఏం చేసాం అన్నది, మేము ఏం చేయలేదని బిల్డప్స్ ఇస్తున్నారు. సమ్వాట్ సమ్ న్యూస్ పేపర్ లో కూడా I think it was వాళ్ళంతా కలిపి వీళ్ళదే అనుకుంటా, సమ్ అనదర్ ఏదో తెలంగాణ న్యూస్ ఏదో పబ్లిషర్ దాంట్లో వాళ్ళు కూడా ఇదే చెప్పడానికి ట్రై చేసినట్టున్నారు. బట్ ఒకటి మేము ఏం చేసాము అన్నది గతంలోకి వెళ్ళి ఒక్కసారి ప్రతిదీ వెరిఫై చేసి మేము చేసామా లేదా, మేము ఇంతవరకు జరిగిందా లేదా, ఇది చూసి అప్పుడు మాట్లాడమనండి. ఎవడు మేము చారిటీ చేస్తామంటే మేము రోజు పొద్దున్న లేసి బ్యాగ్లు వేసుకొని అమ్మ భవతి భిక్షాం దేహి అని అడిగేది కాదు ఇది.
అది కాదు కదా,
అది మేము అడిగి తెచ్చిస్తాం, మేము ఆ రూపాయి రూపాయి మీకు పెడతామని అనలేదు, లేకపోతే మా వారు సంపాదించిన సంపాదన మీకు పెడతామని లేదు. నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నేను వాళ్ళకి పెట్టిన తర్వాతే నెక్స్ట్ ఏంటంటే ఇది నా ప్రొఫెషన్, నా ప్రొఫెషన్ వేరే, నా ఇల్లు వేరే.
అంతే కదా,
ఇప్పుడు నా ఆఫ్టర్ మా హస్బెండ్ కూడా ఒకటే అంటారు, నువ్వు 9 to 10 what ever నీ టైమింగ్స్ అది, నేను నిన్ను అడగను. ఆఫ్టర్ that నువ్వు ఒక్క కాల్ మాట్లాడినా నేను ఒప్పుకోను అంటారు. ఆయన పరిధిలో ఆయన బాగున్నారు, ఆయన చెప్పింది కరెక్టే కదా. సో ఎవరికైనా ఆఫ్టర్ that నాకు నా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, నేను వాళ్ళని చూడాలి. ఆఫ్టర్ that నా మదర్ రోల్ నాకు ఉంటుంది. ఇక్కడ నేను డే అంతా ఇది చేసినా కూడా I have to fulfil that కదా.
అది చేయాలి, ఇది చేయాలి, తప్పదు.
యాజ్ అ ఫీమేల్ గా చాలా కష్టాలు పడాలండి.
రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి ఇంట్లో.
it's not అంత ఈజీ కాదు. ఒక ఫీమేల్ గా ఎన్ని కష్టాలు ఫేస్ చేయాలో అన్ని కష్టాలు ఫేస్ చేసుకుంటూ ఓ సమాజంలో మళ్ళీ ఇవన్నీ చూసుకుంటూ చేయాలనడం మామూలు విషయం కాదు.
అవును. ఇంట్లో. అవును.
అండ్ ఇంకోటి ఏంటి అంటే నాలాగా మేబీ నా అంత కాకపోవచ్చు, అంటే చాలా మందికి చాలా ఉన్నాయి. నేను ఇంటికి సపోర్ట్ చేయాలని, వాళ్ళకి ఇంట్లో ఎంతో కొంత వాళ్ళ హస్బెండ్ కి తోడ్పడాలని, పిల్లల కోసం రూపాయి ఇవాళ రేపు ఒక టైంలో 1000 రూపీస్ పెడితే 2002లో 1000 రూపీస్ లో నిజంగా ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ వచ్చేవి, విత్ గ్యాస్ సిలిండర్, ఒక రైస్ బ్యాగ్ అన్ని వచ్చేవి.
కాదు, మొత్తం మొత్తం వచ్చేవి.
ఇప్పుడు కమింగ్ టు 2024 మీకు నిజంగా ఒక 6,000 ఉన్న ఒక హస్బెండ్, ఒక వైఫ్, ఇద్దరు పిల్లలకి కూడా సరిపోవట్లేదు.
సరిపోదు.
అండ్ అడిషనల్ ఇంకోటి ఏంటంటే కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు, మళ్ళీ దాంతో పాటు రెంట్, ఇవన్నీ చేసుకున్నా కూడా మినిమం టు మినిమం ఒక 15,000 అవుతుంది ఖర్చు అవుతుంది వాళ్ళకి.
ఈజీగా.
15,000 వాళ్ళు ఖర్చులో పెడితే వాళ్ళు ఎక్కడ సేవింగ్స్ చేస్తారు? వాళ్ళకి వచ్చే 25,000 లో సేవింగ్స్ చేస్తా అనుకున్నా మరి మనిషి ఎలా వెళ్ళొస్తారండి? ఆడవాళ్ళకైతే ఇప్పుడు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంది మన రేవంత్ రెడ్డి గారి తరఫున. మరి జనాలకి మగాళ్ళకి వాళ్ళు బస్సు వెళ్ళాలో లేకపోతే వాళ్ళు షటిల్ చూసుకోవాలో లేకపోతే పెట్రోల్ రేట్స్ మనకు తెలియంది కాదు, వాళ్ళు ఎలా వెళ్ళొస్తారు? వచ్చిన 5,000 లో మళ్ళీ వీళ్ళకి ఖచ్చితంగా మెడికల్ ఇష్యూస్ ఉంటాయండి.
అవును, పక్కా ఉంటాయి.
ఇంట్లో వీళ్ళు పిల్లల్ని ఏం చదివిస్తారు, వీళ్ళు పిల్లల్ని ఏం చదివిస్తారు, మళ్ళీ పిల్లల స్కూల్ ఫీజు, మళ్ళీ అన్ఫార్చునేట్లీ పిల్లలకి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ఇంట్లో, చెప్పకుండా ఏదో ఫీవర్ వస్తుందో లేకపోతే ఏదో వస్తుందో, మళ్ళీ దాంతో పాటు మందులు రావడము, వాళ్ళ ఇంటికి వెళ్తే వీళ్ళు పెట్టలేదు అనడం, అదే
పిల్లల స్కూల్ ఫీజులు ఉంటాయి, వీళ్ళ మెడికల్. చిన్న ఇష్యూ అయినా సరే హాస్పిటల్కి వెళ్ళి ఉంటే దోలు తీరిపోద్ది.
అమ్మ మామూలుగా లేదండి అసలు. హాస్పిటల్స్ లో ఇవాళ రేపు ఏంటంటే మేము మెడికల్ క్యాంప్స్ పెట్టినప్పుడు మాతో పాటు డాక్టర్స్ అని సార్ చాలా మటుకు పాజిటివిటీ ఉంది, జనాల్లో చాలా మటుకు పాజిటివిటీ ఉంది. పాజిటివిటీ లేకుండా అయితే ఎవరు లేరు. ఇప్పుడు మిమ్మల్ని అడిగినా మీరేమైనా చేస్తారా అంటే మీ పరిధిలో మీరు చేస్తారు, దాని అర్థం మీతో అయిందే మీరు చేస్తున్నారు, ఫాల్స్ కమిట్మెంట్స్ కాదు కదా, అంతే కదా. మీతో అయింది ఓకే, నాతో 1000 రూపీస్ అవుతుందండి నేను 1000 రూపీస్ చేస్తాను, 500 అవుతుందని 500 చేస్తాం, మేము 500,000 మేము క్యాలిక్యులేట్ చేసుకుంటాం. కానీ మీరు ఇంత ఇచ్చారా అనడానికి మేము ఏమైనా మీ దగ్గర ఆశ్రయించుకున్నాం ఏంటండి మిమ్మల్ని అడగడానికి, డిమాండ్ చేయడానికి? ఇది చారిటీ, చారిటీకి మీరు ఏం తోచింది ఇస్తే మేము అది యాక్సెప్ట్ చేస్తాం. మేము ఎవరిని డిమాండ్ చేయలేదు, అలా అని మేము ఎవరి మీద రుద్దలేదు, ఇది చెయ్యకపోతే నడవదు అని మేము ఎవరిని బెదిరించింది లేదు, భయపెట్టించింది లేదు. బట్ కొన్ని ఆ అబ్బాయి మాట్లాడిన వర్షంలో వింటే అయితే నాకు చాలా నవ్వు వచ్చింది. నేను ఆల్ అబౌట్ లైక్ 3 times చూసాను అది. ఈచ్ అండ్ యాక్చువల్లీ జనరల్ గా నేను ఏదైనా ఒక్కసారి చూస్తే I loan that అనమాట. నేను ఆ అబ్బాయిని ఎక్కిరించినట్టు కూడా మాట్లాడాను ఫోన్ లో, నేను ఆ అబ్బాయిని ఎక్కిరించినట్టు కూడా మాట్లాడాను. అయ్యో వేదాంత్ నువ్వు ఎంత కష్టపడిపోతున్నావు, నువ్వు మా గురించి చాలా చేస్తున్నావు అని చెప్పేసి నేను అబ్బాయితో మాట్లాడడం కూడా జరిగింది. సో లేదక్క అక్క అంటే నన్ను అక్క తొక్క అని దయచేసి రిలేషన్స్ పెట్టకు, అది అంటే నువ్వు థమ్స్అప్ పోసావు నాకు నీ ఆఫీస్కి వస్తాను, నీ థమ్స్అప్ తాగింది వద్దు ఏది వద్దు, you better leave that, నువ్వు కరెక్ట్ గా నువ్వు బయాస్డ్ ఉన్నావు అని నాకు అర్థమైపోయింది, you maintain the same, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నావో ఆ అమ్మాయి మీద నేను కంప్లైంట్ ఫైల్ చేశాను, if you wanted you అమ్మాయిని అడుగు అంటే ఆ అమ్మాయి 800 ఇచ్చిందంటే రమ్మని చెప్పు, వచ్చి రమ్మను, నేను రేపు తీసుకొస్తాను, నువ్వే రావడానికి అని అడిగాను. నేను స్ట్రైట్ అవే అడిగాను, నిన్ను అడిగి అమ్మాయి జాయిన్ అవ్వలేదు, నిన్ను అడిగి అమ్మాయి చేయలేదు, సో నువ్వెందుకు వస్తావు, అమ్మాయిని రమ్మను, ఎందుకు భయం అంట, వన్ అండ్ ఇప్పుడు 2 years అయిపోయింది, 3 years అయిపోయిందని వాళ్ళ వాళ్ళ వర్షన్స్ లో చెప్తున్నారండి. ఆ 2-3 years లో మేము నిద్రపోతున్నారా అంటే అప్పటి వరకు మరి మీకు ఎప్పుడు గుర్తు రాలేదా, నేను పలానా చారిటీలో పలానా అమౌంట్ జనాల చేత కట్టించేశాను, వాళ్ళందరూ నన్ను మా ఇంటికి వచ్చి చంపేస్తున్నారు అది ఇదని మీకు అప్పుడు గుర్తు రాలేదా?
అదే
She was pregnant actually. ఆ టైంలో ప్రెగ్నెంట్ లేడీని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు. నాకు ఆ ఇంగితం ఉంది, ఎందుకంటే నేను ఇద్దరు పిల్లల తల్లిని అండ్ నాకు తెలుసా బాధ ఎలా ఉంటుందో. And that was her first delivery. ఎందుకు ఆ అమ్మాయికి ప్రెషర్ ఇవ్వాలని I kept quiet. దాని అర్థం ఏంటంటే నేను నోరు మూసుకుని ఊరుకున్నానంటే నేను కంప్లీట్ గా మర్చిపోయానని కాదు కదా. అట్లీస్ట్ ఆ అమ్మాయికి చెప్పాల్సింది చెప్పాలి. ఈ మధ్యలో కూడా తను చాలా సార్లు వేరే వేరే వాళ్ళ చేత వాళ్ళని డిస్టర్బ్ చేయడం వీళ్ళని డిస్టర్బ్ చేయడం చేసింది. బట్ నేను ఒకటే చెప్పాను, ఈ అమ్మాయి త్రూ మిగతా వాళ్ళు కూడా చెడిపోయారు, అదైతే 100% ఈ అమ్మాయి వల్లనే మిగతా వాళ్ళు చెడిపోయారు.
ఒక గొర్రె అలా అయింది అంటే దాని వెనకాల చాలా మంది
అలా 24 members జరిగారు, అలా 24 members చేశారు. చేసిన దాంట్లో ఇప్పుడు ఒక్కరు చేసిన తప్పుకి మిగతా వాళ్ళకైతే శిక్ష పడడం కరెక్ట్ కాదు కదా. ఇది నేను చాలా క్లియర్ గా క్లారిటీగా నేను ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చాను. But I have given them a chance, చాలా సార్లు ఇచ్చాను ఆస్కారాలు, చాలా సార్లు ఇచ్చాను. ఇచ్చిన దాన్ని కూడా వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేదు. ఆ యూటిలైజ్ చేసుకున్న దాన్ని నేను ఇంకా నేను ఇలా చేస్తాను, నేను బెదిరించడాలు భయపెట్టడాలు మనకు చేతగాని విద్య అది. అండ్ అది మన యాక్చువల్లీ అది నా ఇది కూడా కాదు, నా నేచర్ కూడా కాదు. I have given enough of time. But ఇప్పుడు తీసుకోక తప్పట్లేదు, ఎందుకంటే మిగతా అమ్మాయిల గురించి అని నేను తీసుకోక తప్పట్లేదు.
మిమ్మల్ని విమర్శించే వాళ్ళకి ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
విమర్శించే వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారండి. సపోజ్ ఒక్క ఏళ్ళు మనల్ని చూపిస్తే 3 ఏళ్ళు తిరిగి మనల్నే చూపిస్తాయి, అది తెలియని విషయం కాదు కదా.
అంటే ఆ ఇంగిత జ్ఞానం తెలుసుంటే నిజంగా విమర్శించరేమో, ఎందుకంటే ఎంతమంది సహాయపడతారు కాబట్టి.
సహాయం గురించి అన్నది పక్కకు పెడితే వాళ్ళు దాతలు అన్నది ఇస్తున్నారు కాబట్టే మనకు తెలుస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి, ఆ జెన్యూనిటీ చూడడం వాళ్ళ ధర్మం. యాక్చువల్లీ ఇప్పుడు మీరున్నారు, మీరు పిలిచారు నన్ను ఇంటర్వ్యూకి, because why, మీకు అది తెలియాలని మీరు పిలిచారు. ఇప్పుడు నా వర్షన్ నేను చెప్పాను, ఇంకొక అమ్మాయి వస్తుంది ఇంకొక వర్షన్ చేస్తారు. మీరు దీంట్లో జస్టిఫికేషన్ చేస్తే మీరు ఎవరి వైపు చేస్తారు? జస్టిస్ ఉన్న సైడే కదా జస్టిఫికేషన్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ,
అలా కాకుండా వాళ్ళకు తోచిందే అంటే నాకు ఒకటే కనబడుతుంది, నేను ఒకటే మాట్లాడతాను, నువ్వు చేసింది తప్పు అనేటప్పుడు నేను చేసింది ఏ రకంగా తప్పు ఫస్ట్ నువ్వు ప్రూవ్ చేయి. నేను అడిగేది ఒకటే, నువ్వు తప్పని అన్నప్పుడు నన్ను నువ్వు తప్పుగా ప్రూవ్ చేయాలనుకున్నప్పుడు నా తప్పు ఏంటనేది నువ్వు ఎత్తి చూపించాలి.
అంతే కదా.
అది నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి, ఇది కరెక్టా రాంగా రెండు మ్యాచ్ చేసుకుని then నువ్వు జస్టిఫికేషన్ చేస్తే అది చాలా బాగుంటుంది. నేనే నా పరంగానే నేను నాదే వింటాను, నేను మోనార్కిని, నాకున్న నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు, నేను నాదే మాట్లాడతానంటే it's waste of time. అట్లాంటి మూర్ఖులతో మనం మాట్లాడి కూడా అనవసరం. సో నేను అలా అనుకునే వదిలేస్తున్నాను. ఎవరో మన మీద బాగుపడుతున్నారంటే బాగుపడి అంటే ప్రాబ్లమే ఉంది, హ్యాపీ కదా.
సో నిజంగా శ్రీదేవి గారి ఆవేదనలో నిజంగా అర్థం ఉంది. వాస్తవానికి ఆవిడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇటు అంటే ఒక ఆడపిల్లగా ఇంట్లో ఫ్యామిలీని, పిల్లల్ని, ఇటు తన ప్రొఫెషన్ని, తన ప్యాషన్ని రెండు ప్యారల్గా మెయింటైన్ చేయడం మామూలు విషయం కాదు. సో ఎన్ని చేస్తున్నా సరే ఆవిడ మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి. సో నిజంగా ఎలిగేషన్ చేసే వాళ్ళకి ఒక మాట చెప్తున్నా, రెండు వైపులా వినండి, దాని తర్వాత ఎలిగేషన్ పెట్టండి. నిజంగా ఆరోపణలు చేసినంత మాత్రాన ఏదో నిజంగా ఆరోపణలు ఎలాంటి వాళ్ళు చేయాలంటే ఎలాంటి జీవితం మీద ఆశ లేని వాళ్ళు, లేకపోతే ఫ్యామిలీ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళ మీద చేయండి. అంతేగాని కొంతమంది ఎంతోమంది హెల్ప్ చేస్తున్నారు ఆవిడ. సో నిజంగా ఒకసారి ఆలోచించండి, ఒక్క క్షణం అడుగు ఆలోచించి తర్వాత నిర్ణయం తీసుకోండి. సో శ్రీదేవి గారి గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.